పరిస్థితి బాగాలేదు, కానీ మీ ఆర్థిక పరిస్థితి బాగానే ఉన్నది. ముఖ్యమంత్రిది బాగానే ఉంది, మంత్రులది బాగానే ఉన్నది, ఎమ్మెల్యేలది బాగానే ఉన్నది, ఎమ్మెల్సీల బాగానే. ఒకప్పుడు ఒక మినిస్టర్ అండి, నేను నిన్న ఏది అంటే ఒక అతను నాకు వినబెట్టిండు, నేను అంటే అతను ఆడియో ఇయ్యనన్నాడు కాబట్టి చెప్తున్నా. ప్రతి ఒక్కరు పోతే అన్న ఇప్పుడే వచ్చినావే, తమ్ముడు ఇప్పుడే వచ్చినావే, అరే అన్న రండే కూర్చోండి కూర్చోండి, అన్న రావే తమ్ముడు కూర్చో కూర్చో అనేది. ఇవాళ వాడు ఎవర్రా బాయ్, వాడు ఎందుకు వచ్చిండు, ఎవర్రా వాడు, ఎందుకు వచ్చిండు, ఏం పని లేదట్నా వాడు వీడు, ఓ ఆ మంత్రి గారి మాటలు ఇవి, మొత్తం అహంకారంతో బాడీ మొత్తం ఇట్లా చెలరేగిపోతుంది. అన్న రావే బాంచన్ రావే కూర్చోవే అన్న రావే అనేటోళ్ళు. ఇప్పుడు వాడు వీడు ఆ పదం మీకెళ్ళి దిగుతలేదు, ఆ పదం మీకెళ్ళి దిగుతలేరండి. అరే అనుకున్నా, ఇగో గిట్లుంటుంది అధికారం రాగానే. అంతకుముందు నేను సేవాగుణం కలిగిన వ్యక్తిని, తెలంగాణలో నాకు మించిన సేవలు ఎవరు చేయరు, నేను మంచి పేరున్న వ్యక్తిని, అంతకు మించి ఎవరు లేని పరిస్థితి, ఇగో గిట్లుంటుంది. కానీ ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఓకే, కానీ మీ ఆర్థిక పరిస్థితి బాగానే ఉన్నది. 3 పువ్వులు 6 కాయలు, అది అందరికీ తెలుసు. మీ ఆర్థిక పరిస్థితి ఎంత అద్భుతంగా ఉన్నది అనేది తెలంగాణ ప్రాంత ప్రజలు ఏ ఒక్క డైపర్ వేసిన పిల్లగాని నుండి పండు ముసలివాడు చెప్తారు. రోజువారీ ఖర్చులకు నెలసారి అప్పులు చేస్తున్నాం, చెప్పుకోవడానికి నాకేమీ నామోషి లేదు, చేతనైతే కాడికి ఉద్యోగులకు సహకరిస్తున్నాం, ఆర్టీసీ కార్మికుల సమయోచనను వీడాలి, కార్మికులు పంతాలు పట్టింపులకు వెళ్ళొద్దు, మేడే వేడుకలలో కార్మికులతో cm revanth అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఆర్థిక పరిస్థితి బాగలేదు. మరి ఆర్థిక పరిస్థితి బాగలేనప్పుడు దానికి ప్రత్యామ్నాయ ఉపయోగాలు ఉంటాయి కదా. మరి అలాంటి ఆర్థిక పరిస్థితి బాగలేదని ఇప్పుడు చెప్తున్నావు. దావోస్ పర్యటన పోయినప్పుడు ఇట్లా పట్టుకొని ఎస్ మొత్తం తెలంగాణలో మా ముఖ్యమంత్రి అప్పుల పాలు చేసిండు, అంతర్జాతీయ మార్కెట్లకి ఈ పదం చెప్తావా? అంతర్జాతీయ మార్కెట్లకి ఈ పదాలు చెప్తావా? ఇదా మీరు చెప్పేది? అంతర్జాతీయ మార్కెట్ల మన తెలంగాణ ఇజ్జత్ తీసి అప్పుడు మన తెలంగాణ పరువు గంగలో కలిపి ఇప్పుడేమంటున్నారు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేతే మెరుగుపరుచుకోవాలి, దానికి ప్రత్యామ్నాయ మార్గాలు ఏదో ఉండాలి. 2 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తెచ్చినా అన్నావు కదా, మరి ఏడపోయినాయి పరిశ్రమల మీద? మొత్తం లిక్కర్ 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 తప్ప ఇంకేం లేదు కదా. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి లేదు కానీ వాళ్ళ పరిస్థితులు బాగానే ఉన్నాయి, మీరేం టెన్షన్ పడకుర్రి ప్రజలారా, నేను చెప్తున్నా కదా. పంచాయతీ మళ్లీ మొదటికి, కేంద్రం ప్రకటనతో ఎన్నికలపై సందిగ్ధత. 40